హలో అండి, నమస్తే, welcome back. So first time కనుక మన ఛానల్ చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రయిబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయకుండా మాత్రం మర్చిపోకండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ relatives కి షేర్ చేసి చెప్పండి, సో సబ్స్క్రయిబ్ చేసుకోమని చెప్పేసి. సో ఈ రోజు నేను చూపించే శారీస్ వచ్చేసి మంచి డైలీ వేర్ శారీస్ అండి, crepe saris, first quality crepe. దీంట్లో మనకి వెరైటీస్ ఉంటాయి ఆ క్రేప్లో. సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ క్వాలిటీ క్రేప్ అండి, చాలా బాగుంటుంది అసలు క్వాలిటీ అయితే. సో చూస్తున్నారు కదా, మనకి ఈ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి వీడియోలో చూస్తేనే అర్థమవుతుందండి, ఫ్లోయిగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, మంచి మెత్తగా ఉంటుంది కట్టుకున్నప్పుడు అయితే. ఎలాంటి ఇరిటేషన్ కానీ ఎలాంటి ఇబ్బంది కానీ ఉండదు. డే అంతా కట్టుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అసలు కట్టుకున్న ఫీలింగ్ ఉండదండి, అంత మెత్తగా ఉంటుంది శారీ వచ్చేసి. నేను కట్టుకున్నదని చెప్తున్నాను, సో అందుకనే. సో మనకి బ్లాక్ కలర్లో బార్డర్ ఇచ్చారు, బార్డర్లో అయితే డిజైన్ వచ్చింది. ఈ బార్డర్ తోటి ఈ చీరకి మంచి లుక్ వచ్చిందండి. సో ఎంత సింపుల్ శారీ అయినా మనం వేర్ చేసే దాన్ని బట్టే ఉంటుందండి. సో దానిపైన మనకి బ్లాక్ కలర్ బ్లాక్ కలర్ పైన చిన్నగా రెడ్ కలర్లో బార్డర్ ఇచ్చారు, దానివల్ల ఈ బ్లాక్ కలర్ అనేది హైలైట్ అయింది, మీరు గమనిస్తుంటే చూడొచ్చు. సో మిడిల్లో మనకి మొత్తం మనకి గ్రే చాక్లెట్ బ్రౌన్ కలర్లో మంచి హైలైట్గా ఉంది, బూటీస్తో ఇచ్చారు, చాలా బాగుంది శారీ అయితే. సో ఇలాంటి శారీస్ అయితే మనకి డైలీ వేర్లో చాలా బాగుంటాయి. ఈ శారీతో బయటికి వెళ్ళినా కూడా ప్రాబ్లం లేదండి, అంత మంచిగా ఉందండి. చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. మనకి పళ్ళు పాటు వచ్చేసి దీంట్లో మంచి డిజైనర్ పళ్ళు ఇచ్చారు, చూస్తున్నారా, మంచి డిజైనర్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ బార్డర్ బ్లాక్ కలర్ లో బార్డర్ ఎలా ఉంది సేమ్ అలాగే ఉంటుంది బ్లౌజ్ కూడా. సో బ్లౌజ్ తో వేర్ చేసి ఇంకా మంచి లుక్ వస్తుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉందండి. సో మీకు వీడియోలో చూస్తేనే అర్థమైపోతుండొచ్చు. ఇంకొక కాంబినేషన్ దీంట్లో శారీ ఏంటంటే మంచి చిన్న డిజైన్లో, అసలు చిన్న డిజైన్స్ కట్టుకున్నప్పుడు చాలా బాగుంటాయండి. సో మనకి మంచి రామా గ్రీన్ కలర్లో బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. మిడిల్ పార్ట్ మొత్తం మనకి డిజైన్ వచ్చింది, చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇలాంటి శారీస్ అయితే మనకి డైలీ వేర్కి చాలా బాగా యూజ్ అవుతాయి. బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో, మంచి కాంట్రాస్ట్లో వచ్చింది. మనకి మధ్యలో మొత్తం ఆఫ్ వైట్లో చిన్న చిన్న డిజైన్ వచ్చింది, చాలా చాలా బాగుంది. సో ఈ మీరు నేను ఇట్లా శారీ చూస్తున్నప్పుడు మీకు అర్థమవుతుండొచ్చు ఫ్యాబ్రిక్ వచ్చేసి క్వాలిటీ ఎంత బాగుంది అనేది. ఇది ఫస్ట్ క్వాలిటీ క్రేప్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. మీకు ఎలాంటి ఇరిటేషన్ ఉండదు, మెత్తగా ఉంటుంది, అసలు కట్టుకున్న ఫీలింగ్ కూడా ఉండదు. పళ్ళు చూసారు ఎంత బాగుందో, మంచిగా ఉంది పళ్ళు వచ్చేసి. సో ఒక్కసారి మనకి వే చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. సో చాలా బాగుంది చూడండి ఎంత లుక్ వస్తుందో, చాలా బాగుంటుంది. మన దగ్గర అన్ని సెలెక్టివ్ పీసెస్ ఉంటాయండి, ఏ కలర్కి ఆ కలర్ యూనిక్గా ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా అంతే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ కలర్ అండి, చాలా బాగుంది ఈ శారీ అయితే. అసలు ఎంత మంచి లుక్ వస్తుంది ఈ శారీ కట్టుకున్నప్పుడు. మనకి శారీ మిడిల్ పార్ట్ మొత్తం ఎలా ఉందంటే చిన్న చిన్న బూటీస్తో ఇచ్చారండి, చాలా బాగుంది. అసలు ఓపెన్ చేస్తుంటేనే శారీ అందం అనేది తెలిసిపోతుంది కదా. సో పళ్ళు చూసారు ఎంత బాగుందో, మంచి పేస్టల్ కలర్ అండి. ఇవి వచ్చేసి ఇంగ్లీష్ కలర్. సో మనకి బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి పెద్ద బూటీస్తో ఇచ్చారు, చాలా బాగుంది కదా. అండ్ మనకి ఇది వేర్ చేస్తే మాత్రం మంచి లుక్ వస్తుందండి కట్టుకున్నప్పుడు, చాలా బాగుంది. బార్డర్లో వేవ్ టైప్స్లో వచ్చింది, చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. సో మీకైతే ఈ కలర్ నచ్చితే చాలా బాగుంది, మీకు అర్థమైపోతుంది వచ్చి అసలు నేను చూపిస్తున్నప్పుడు ఇట్లా తెలిసిపోతుంది ఎంత ఎంత బాగుందంటే అంత బాగుందండి ఈ కలర్ అయితే. So only six fifty free shipping అండి. సో మనకి మంచి డిజైనర్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇదండి. చాలా బాగుంది అసలు. అసలు ఇట్లా అంటున్నప్పుడు మనకి ఫ్యాబ్రిక్ అనేది తెలిసిపోతుంది, చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంది. చూస్తున్నారా ఎంత బాగుందని చెప్పేసి. సో ఇలాంటివి అయితే మీరు తప్పకుండా తీసుకోండి ఈ శారీస్ అయితే. సో ఏ ఏ శారీ నచ్చినా సరే మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు, ఆర్ డైరెక్ట్.